Welcome to DY news.
Vikarabad జిల్లాలో ప్రశాంతంగా జరిగిన బీసీ రిజర్వేషన్ బంద్. తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని వికారాబాద్ జిల్లాలోని పరిగి డివిజన్లు, వికారాబాద్ డివిజన్లు, తాండూర్ డివిజన్లో, కొడంగల్ డివిజన్లో ఉదయం 4 గంటల నుండి అన్ని కుల సంఘాల, రాజకీయ పార్టీలు, యువజన సంఘాలు మూకుమ్మడిగా కలిసి భారీ ఎత్తున ధూమ్ధాం పాటలతో బంద్ విజయవంతంగా కొనసాగించారు. కులమతాలకు అతీతంగా అలాగే అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా భారీ ఎత్తున తరలివచ్చారు.
ఐక్యత, బీసీల ఐక్యత. 42%, 42%, 42%, 42% ఇవ్వాలి. 42%. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలి, ఇవ్వాలి. బీసీలకు 42% రిజర్వేషన్, బీసీలకు 42%, బీసీలకు 42%.
దీన్ని మనం అందరం ప్రశ్నించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ముఖాలు చూసి మాట్లాడేది కాదు, నిజాలు నిక్కుచ్చుగా మాట్లాడాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత జాతిపిత మహాత్మా జ్యోతిబా ఫులే మరియు సాహు మహారాజ్, సేవాలాల్ మహారాజ్ యొక్క సిద్ధాంత వారసులం కాబట్టి నిజాయితీగా మాట్లాడవలసిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి బీసీలకు రిజర్వేషన్ వచ్చేంత వరకు అందరం కలిసికట్టుగా కొట్లాడి మనం రిజర్వేషన్ను సాధిద్దాం. వాళ్ళకు న్యాయంగా రావాలి.
మనకు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మన పరిగి మున్సిపాలిటీలోనే 6 నెలల క్రితము మన దగ్గర కుక్కల జనాభా లెక్క జరిగింది. ఇది ఎంతమందికి తెలుసో తెలియదు. పిచ్చి కుక్కలు 120 పిచ్చి కుక్కలు ఉన్నాయంట మన పరిగి మున్సిపల్లో. మున్సిపల్ కమిషనర్ ప్రకటించింది ఇది. ప్రకటించుడు. కానీ బీసీలు ఎంతమంది ఉన్నారో చేస్తే ఏమైతుంది? అరే కనీసం ఎక్స్రే తీయండి why. X-ray తీస్తే వాళ్ళకు ఎలాంటి రోగం ఉంది, వాళ్ళకి ఏమున్నది అని తెలుస్తుంది కదా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇస్తే పార్లమెంటులో బిల్లు ఆమోదించకుండా గవర్నర్ గుద్ద కింద పెట్టుకొని ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఎన్నికల కోడ్ ఇస్తే దాన్ని కోర్టులో కేసేసి ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్నారు. ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ పాలిత ప్రాంతాలలో చాలా మందికి ఇబ్బంది వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి రైతాంగానికి ఇబ్బంది వస్తున్న పరిస్థితి ఉంది. కూడా తెలంగాణ గవర్నమెంట్ కూడా మాట్లాడి ఖచ్చితంగా ఇక్కడ నుంచి కూడా అఖిలపక్షం తీసుకోపోవాలి. ఢిల్లీలో మాట్లాడాలి. అవసరమైతే జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఆందోళన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయం జరిగే వరకు, రాష్ట్రంలో ఉన్న బీసీ వర్గానికి 40% వచ్చే వరకు ఖచ్చితంగా ఎర్ర జెండా సిపిఎం పార్టీ, సిఐటియు, సిపిఐ అన్ని పక్షాలు ఈరోజు వామపక్ష పార్టీ మొత్తం ఖచ్చితంగా బీసీలకు అండగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ బంద్లో కూడా బీజేపీ దొంగ నాటకాలు ఆడుతూ ఉంది, బంద్ పిలిపిస్తూ ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. బీసీ నాయకులారా మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే ఈ రోజు బీసీ వర్గాన్ని రెచ్చగొడుతూ ఈరోజు బీజేపీ నాటకం ఆడుతూ ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే పార్లమెంట్లో మాకు మెజార్టీ ఉంది, కానీ మెజార్టీ ఉన్నా కూడా ఈ రోజు బిల్లు ఆమోదించకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలను ఈ రోజు మోసం చేస్తూ జేఏసీ పేరుతో ఈ రోజు బంద్కు పిలిపించారు. బీసీ వర్గం అంతా మీరు బంద్లో పాల్గొనండి, సక్సెస్ చేయండి. కానీ ఈ రోజు బీజేపీ ఆడుతున్న దొంగ నాటకాలను మనం ఖచ్చితంగా గమనించాలి. రాబోయే కాలంలో బీజేపీని దేశంలో తరిమి కొట్టాలి. ఒక సీటు కూడా రాకుండా మనం అంతా తరిమి తరిమి కొట్టాలి. బీజేపీ దేశ ద్రోహులు కాబట్టి సంవత్సర పట్టణంలో వాళ్ళు లేరు, తెలంగాణ ద్రోహులు. కాబట్టి మన ఖబర్దార్ భవిష్యత్తులో మనమంతా కూడా బీజేపీ తరిమి కొట్టాలి. రైతుల పక్షాన, కార్మిక పక్షాన మనం ఉండాలని తెలియజేస్తూ ఈరోజు బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వామపక్ష తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఉద్దేశిస్తూ సిపిఐ జిల్లా కార్యదర్శి గారు గోపాలరెడ్డి గారు కొంచెం మాట్లాడతారు.
ఈరోజు ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ బీసీల వ్యతిరేక నరేంద్ర మోడీ,
ఖబర్దార్ ఖబర్దార్. ఈరోజు వికారాబాద్ పట్టణంలో స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని సిపిఐ, సిపిఎం వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలో బంద్ పాటిస్తున్నాం. ఈ బంద్ల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు ఈ దేశంలో సగ భాగం ఉన్న బీసీలకు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ, అమిత్ షా ప్రభుత్వం వాళ్ళకు 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా దొంగ నాటకాలు ఆడుతూ ఈరోజు వాళ్ళు కూడా బంద్లో పాల్గొంటున్నామట అని చెప్పని దొంగ మాటలు చెప్తూ ఇవాళ 9వ షెడ్యూల్లో బీసీల రిజర్వేషన్ 42% చేర్చకుండా నాటకాలు ఆడుతూ ఈరోజు ప్రజలను, బీసీలను ముఖ్యంగా మోసం చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి ఈ బీసీలందరూ కూడా కలిసి తగిన బుద్ధి చెప్పి రాబోయే కాలంలో గత 11 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఈ రోజు కార్మికులకు వ్యతిరేకంగా, కర్షకులకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తూ అదేవిధంగా కార్పొరేట్ వ్యవస్థకు ఊడిగం చేస్తూ ఇవాళ వామపక్ష భావజాలు ఉన్న ప్రతి ఒక్కరిని అణిచివేయాలని బీజేపీ కుట్ర పన్నుతున్నది. కాబట్టి దీని అందరూ కూడా ప్రజలందరూ గమనించి బీజేపీకి తగిన బుద్ధి చెప్పి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే వరకు కూడా ఈ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామంటే తెలియజేస్తా ఉన్నాను.
ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ బీసీల వ్యతిరేకి నరేంద్ర మోడీ, ఖబర్దార్ బీసీల వ్యతిరేకి నరేంద్ర మోడీ, ఖబర్దార్ బీజేపీ.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లును గవర్నర్ దగ్గరికి పంపడం జరిగింది. అక్కడ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండి గవర్నర్ రాష్ట్రపతికి పంపడం జరిగింది. మరియు ఈ 42% రిజర్వేషన్ అయితే ఉందో గతంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, దానికి అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తుంది. నేను బీజేపీ నాయకుల కోరేది ఒకటే, మీరు ఈ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నారు, మీరు ఒత్తిడి తీసుకొచ్చి ఆ బిల్ అయితే ఉందో దానికి ఆమోదించే విధంగా మీరు కృషి చేయాలి. లేకుంటే రేపు భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది. అట్లాగే కేంద్రంలో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రని చేసి ఈ దేశంలో బీహార్లో సంకీర్ణ ప్రభుత్వం ఉన్న బీహార్లో అక్కడ బీసీ జనగణన చేసి వాళ్ళకి ఇచ్చే వాటా చేయాలని బీహార్లో వాళ్ళు సర్వే చేయడం జరిగింది. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే అధికారంలో ఉందో వివిధ రాష్ట్రాల్లో కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, బీసీలకు న్యాయం జరగాలని కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం దానికి దృష్టి పెట్టడం జరిగింది. మరియు కేంద్రంలో ఒక బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు. అంటే రాహుల్ గాంధీ అగ్రవర్ణ వ్యక్తి ఉన్నా కూడా ఈరోజు బీసీల కోసం సపోర్ట్ చేసిండు. కాబట్టి ప్రధాని బీసీ ఉన్నాడు, ఆలోచన చేసి ఈ దేశంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళు జనాభా ఒకటి 60% ఉన్నారు దేశంలో, వాళ్ళ వాటా ఈరోజు ఈ దేశంలో ఖర్చు పోయే ప్రతి రూపాయి బీసీలది ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా జనగణన చేసి దానికి బీసీలకు వాటా తేల్చాలని నేను ఆశిస్తున్నా. మా పార్టీగా సిపిఐ పార్టీగా రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు సంపూర్ణ మద్దతు తెలిపినాము. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ఈ దేశం కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఏ పార్టీతోటి కూడా సాధ్యం కాదు ఇది. బీజేపీ వాళ్ళు అనుకుంటే ఈ రోజు నైట్కే అది బిల్ పాస్ అవుతుంది. కాబట్టి మీ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, దృష్టి పెట్టి ఆ బిల్లు కోసం ప్రయత్నం చేయాలి. లేకుంటే భవిష్యత్తులో మీకే ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది. మీకు ఈరోజు మనం ఈరోజు బంద్కు పిలిపించినాం, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాం. ఎవరి మీద బంద్ చేస్తున్నాము? కాంగ్రెస్ వాళ్ళు చేశారు, బీఆర్ఎస్ వాళ్ళు చేశారు, బీజేపీ ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు. మరి ఈ బంద్ ఎవరి మీద? ఈ బంద్ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి దీనికి అమలు చేయాలి. అమలు చేయకపోతే భవిష్యత్తులో బీజేపీ మీద ఒక వేరే రకంగా మెసేజ్ అవుతుంది బీసీల తరఫున. కాబట్టి మీరు ఆలోచన చేయాలని కోరుతున్నా. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అంటే బీసీలకు 42% ఏదైతే ఉందో వాళ్ళొక చర్చ తేవడం జరిగింది, అసెంబ్లీలో పాస్ చేయడం జరిగింది. అసెంబ్లీలో ఒక పత్రాలు అన్ని ఎమ్మెల్యేలకు ఇస్తారు. చాలా మంది అంటారు బహుశా అది సాధ్యం కాదు, ఎందుకు తీసుకొచ్చింది సీఎం అని చెప్తారు. ఎందుకు సాధ్యం కాదు? ఎమ్మెల్యేలు ఆ బిల్ పాస్ అయ్యేటప్పుడు అందరు ఎమ్మెల్యేలకు ఆ పత్రాలు ఇస్తారు, చదువుకొని దాని మీద సిగ్నేచర్ పెట్టారు. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, అసెంబ్లీలో ఆ బిల్లు మీద సిగ్నేచర్ పెట్టకుండా ఉంటే అయిపోతుండే కదా, తర్వాత ఎందుకు మాట్లాడుతారు మీరు? కాబట్టి అందరు ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అందరు ఏకతాటి మీద ఉండి ఇది సాధించాలి. ఒకరి మీద ఒకరు బురద జల్లి మన మీద మనమే బురద జల్లుకుంటే అది సాధ్యం కాదు. కాబట్టి ఈటెల రాజేందర్ గారు చెప్పారు ఆ ఎలక్షన్ కావని. ఆయన ఎందుకు ఎలక్షన్ కావని చెప్పిండు? ఆయనకు తెలియదా? ఆ అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలకు అది సాధ్యం కాదని ఆ బిల్లుకు వాళ్ళు మద్దతు ఎందుకు తెలపడం జరిగింది? కాబట్టి మీరు అందరూ ఒకటై ఈ బిల్లు కోసం కొట్లాడాలి. ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటే బీసీలకు రిజర్వేషన్ రాదు, మనం ఇట్లానే ఉంటాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకోసం అంటే వాళ్ళొక చర్చ తీసుకురావడం జరిగింది. ఊర్లో మేము బీసీలము, మాకెందుకు వస్తలే రిజర్వేషన్ అని బీసీలే ఐక్యమవుతారు భవిష్యత్తులో. కాబట్టి ఎవరు ఇవ్వకపోయినా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.